బాలీవుడ్ నటి కియారా అద్వానీ ప్రస్తుతం గేమ్ చేంజర్లో నటిస్తున్నారు. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిస్తోన్న ఈ చిత్రంలో రామ్ చరణ్ సరసన హీరోయిన్గా కనిపించనున్నారు. ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇవాళ కియారా బర్త్డే కావడంతో పలువురు సినీ తారలు, ఫ్యాన్స్ విషెస్ తెలిపారు. తాజాగా ఆమె భర్త నటుడు సిద్ధార్థ్ మల్హోత్రా భార్యకు స్పెషల్గా విషెస్ చేశారు. కియారా ఫోటోను షేర్ చేస్తూ రొమాంటిక్ నోట్ రాసుకొచ్చారు. "Happy birthday my love, you are my soulmate. ఇక్కడ మరెన్నో జ్ఞాపకాలున్నాయి" అంటూ ఇన్స్టాలో పోస్ట్ చేయడం జరిగింది. కాగా కియారా, సిద్ధార్థ్ ఫిబ్రవరి 7, 2023న రాజస్థాన్లోని జైసల్మీర్లో వివాహం చేసుకున్నారు. కాగా 2014లో ఫగ్లీ అనే కామెడీ చిత్రంతో తన కెరియర్ ప్రారంభించిన కియారా అద్వానీ ఆ తర్వాత sports biopic MS Dhoni the untold story చిత్రంలోనూ కనిపించింది. అంతేకాకుండా భరత్ అనే నేను, వినయ విధేయ రామ, లవ్ స్టోరీస్, గుడ్ న్యూస్, భూల్ భులయ్యా 2, సత్యప్రేమ్కి కథ లాంటి సినిమాల్లో నటించింది. ప్రస్తుతం గేమ్ చేంజర్తో పాటు వార్ 2 చిత్రంలోనూ నటిస్తోంది. కియారా తదుపరి తెలుగు political action thriller Game Changer S Shankar దర్శకత్వం వహించారు మరియు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ నిర్మించారు. ఈ చిత్రంలో రామ్ చరణ్ త్రిపాత్రాభినయం చేస్తున్నాడు. ఆమె కిట్టీలో వార్ 2 కూడా ఉంది. మరోవైపు సిద్ధార్థ్ చివరిసారిగా యాక్షన్ థ్రిల్లర్ యోధాలో కనిపించాడు. అంతేకాకుండా action thriller series Indian police 4లో కూడా నటించడం జరిగింది.